మొదటి సమూయలు గ్రంథము అధ్యాయము ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమియూ చెప్పక తన ఆయుధములను మోయి పడుచువారిని పిలిచి అవతలనున్న ఫిలిస్తీల దండు కావలి వారిని హతము చేయబోదము రమ్మనెను సౌలు గిబియా అవతల మిగ్రోనులో దానిమ్మ చెట్టు క్రింద దిగియుండెను అతని యొద్దనున్న జనులు దాదాపు ఆరు వందల మంది షిలోహులో ఎహోవాకు యాజకుడగు ఏలీ యొక్క కుమారుడైన ఫీనిహాసుకు పుట్టిన ఈకాబోధి యొక్క సహోదరుడైన అహీటూబునకు జననమైన అహియా ఏఫోదు ధరించుకొని అక్కడ ఉండెను యోనాతాను వెళ్ళిన సంగతి జనులకు తెలియకయుండెను యోనాతాను ఫిలిస్తీల దండు కావలివారున్న స్థలమునకు పోజూచిన దారియగు కనుమల నడుమ యువతల ఒక సూదిగట్టును అవతల ఒక సూదిగట్టును ఉండెను వాటిలో ఒక దాని పేరు బొస్సేసు రెండవ దాని పేరు సెనే ఒకదాని కొమ్ము మిక్మశ ఎదుట ఉత్తరపు వైపునను రెండవ దాని కొమ్ము గెబియా ఎదుట దక్షిణపు వైపునను ఉండెను యోనా తాను ఈ సున్నత లేని వారి దండు కాపురల మీదికి పోదమురమ్ము ఎహోవా మన కార్యమును సాగించునేమో అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయువానితో చెప్పగా అతడు నీ మనస్సులో ఉన్నదంతయు చేయము రమ్ము నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగానున్నానని అతనితో చెప్పెను అప్పుడు యోనా తాను మనము వారి దగ్గరకు పోయి మనలను వారికి అగుపరుచుకుందము వారు మనలను చూచి మేము మీ యొద్దకు వచ్చు వరకు అక్కడ నిలువుడని చెప్పిన వారి ఎద్దకు పోక మనమున్న చోట నిలుచుదుము మా ఎద్దకు రెండని వారు చెప్పిన ఎడలా ఎహోవా వారిని మన చేతికి అప్పగించనని దాని చేత గుర్తించి మనము పోదమని చెప్పగా వీరిద్దరూ తమ్మును తాము ఫిలిస్తీల దండు కాపరులకు అగుపరుచుకొనిరి అప్పుడే ఫిలిస్తీలు చూడుడి తాము దాగియుండిన గుహలలో నుండి హెబ్రీయులు బయలుదేరి వచ్చుచున్నారని చెప్పుకొనుచు యోనాతానును అతని ఆయుధములను మోయువానిని పిలిచి మేము మీకు ఒకటి చూపించము రండని చెప్పినప్పుడు యోనాతాను నా వెనుక రమ్ము యహోవా ఇస్రాయేలీల చేతికి వారిని అప్పగించెనని తన ఆయుధములు మోయువానితో చెప్పి అతడును అతని వెనుక అతని ఆయుధములు మోయువాడును తమ చేతులతోనూ కాళ్లతోనూ ప్రాకి ఎక్కిరి ఫిలిస్తీయులు యోనాతాను దెబ్బకు పడగా అతని వెనక వచ్చు అతని ఆయుధములు మోయువాడు వారిని చంపెను యోనాతానును అతని ఆయుధములు మోయవాడును చేసిన ఆ మొదటి వదయందు దాదాపుగా ఇరవది మంది పడిరి ఒక దినమున ఒక కాడియడ్లు దున్ను అర ఎకరము నేల పొడుగున అది జరిగెను దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభయకంపము కలిగెను దండు కావలివారును దోపుడు గాండును భీతి నేల ఎదిరెను వారు ఈ భయము దైవికమని భావించిరి దండువారు చెదరిపోయి బొత్తిగా ఓడిపోవుట బెన్యామేనియలు గిబియాలోనున్న సవులు యొక్క వేగుల వారికి కనబడగా సవులు మీరు లెక్క పెట్టి మన యొద్ లేనివారెవరో చూడుడని తన యొద్దనున్న జనులతో చెప్పెను వారు లెక్క చూచి యోనా తనను అతని ఆయుధములు మోయివాడును లేరని తెలుసుకొనిరి దేవుని మందసము అప్పుడు ఇస్రేలీల యొక్క ఉండగా దేవుని మందసమును ఇక్కడికి తీసుకుని రమ్మని సవులు అహీయాకు సెలవిచ్చెను సవులు యాజకునితో మాట్లాడుచుండగా ఫిలిస్తీల దండులో ధ్వని మరి ఎక్కువగా వినబడెను కాబట్టి సవులు యాజకునితో నీ చెయ్యి వెనుకకు తీయమని చెప్పి తానును తన యొద్దనున్న జనులందరినూ కూడుకొని యుద్ధమునకు చొరబడిరి వారు రాగా ఫిలిస్తీలు కలవరపడి ఒకరినొకరు హతము చేసుకునిచుండిరి మరియు అంతకు మునుపు ఫిలిస్తీల వసమునున్నవారే చుట్టూనున్న ప్రాంతములలో నుండి వారితో కూడా దండునకు వచ్చిన హెబ్రియులు సౌలు నొద్దను నొద్దను ఉన్న ఇస్రాయేలీలతో కలుసుకొనవలనని ఫిలిస్తీలను విడిచిరి అదియుగాక ఎఫ్రైము మన్యములో దాగియున్న ఇస్రాయేలీలను ఫిలిస్తీలు పారిపోయిరని విని యుద్ధమందు వారిని తరుముటలో కూడిరి ఆ దినమున యహోవా ఇస్రాయేలీలను ఈలాగున రక్షించెను యుద్ధము బేతావెను అవతలకు సాగగా ఆ దినమున ఇస్రాయేలీలు చాలా బడలికనుందిరి నేను నా శత్రువుల మీద పగ తీర్చుకొనక మునుపు సాయంత్రము కాకమునుపు భోజనము చేయువాడు శపింపబడును అని సవులు జనుల చేత ప్రమాణము చేయించెను అందువలన జనులు ఏమీ తినకుండిరి జనులందరూ ఒక అడవిలోనికి రాగా అక్కడ నేల మీద తేనె కనబడెను జనులు అడవిని జ్వరగా తేనె కాలువ కట్టి ఉండెను కానీ జనులు తాము చేసిన ప్రమాణమునకు భయపడి ఒకడును చెయ్యి నోట పెట్టలేదు అయితే యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణము వినలేదు గనుక తన చేతికర్ర చాపి దాని కొనను తేనె పట్టులో ముంచి తన చెయ్యి నోటిలో పెట్టుకొనగా అతని కన్నులు ప్రకాశించెను జనులలో ఒకడు నీ తండ్రి జనుల చేత ప్రమాణము చేయించి ఈ తినమున ఆహారము పుచ్చుకొనివాడు శపింపబడునని ఖండితముగా ఆజ్ఞాపించి ఉన్నాడు అందుచేతనే జనులు బహుబడలియున్నారని చెప్పాను అందుకు యోన తాను అందుచేత నా తండ్రి జనులను కష్టపెట్టినవాడాయను నేను ఈ తేనె కొంచెము పుచ్చుకున్న మాత్రమున నా కన్నులు ఎంత ప్రకాశించుచున్నవో చూడుడి జనులు తాము చిక్కించుకొనిన తమ శత్రువుల దోపుళ్ళ వలన బాగుగా భోజనము చేసిన ఎడల వారు ఫిలిస్తీలను మరీ అధికముగా హతము చేసి నేను ఆ దినమున జనులు ఫిలిస్తీలను మిక్మషు నుండి అయ్యాలు వరకు హతము చేయగా జనులు బహు బడలికనుందిరి జనులు దోపుడు మీద ఎగబడి గొర్రెలను ఎడ్లను పెయ్యలను తీసుకొని నేల మీద వాటిని వధించి రక్తముతోనే భక్షించినందున జనులు రక్తముతోనే తిని యహోవా దృష్టికి పాపము చేయిచున్నారని కొందరు సౌలునకు తెలియజేయగా అతడు మీరు విశ్వాసఘాతకులైరి పెద్ద రాయి ఒకటి నేడు నా దగ్గరకు దొర్లించి తెండని చెప్పి మీరు అక్కడక్కడికే జనుల మధ్యకు పోయి అందరూ తమ ఎద్దులను తమ గొర్రెలను నా ఎద్దకు తీసుకొని వచ్చి ఇక్కడ వధించి భక్షింపవలను రక్తముతో మాంసము తిని యహోవా దృష్టికి పాపము చేయకుడని వారితో చెప్పుడని కొందరిని పంపెను కాబట్టి జనులందరూ ఆ రాత్రి తమ తమ ఎద్దులను తీసుకుని వచ్చి అక్కడ వధించిరి మరియు సవులు యహోవాకు ఒక బలిపీటమును కట్టించెను యహోవాకు అతడు కట్టించిన మొదటి బలిపీఠము అదే అంతటా మనము రాత్రి అందు ఫిలిస్తీలను తరిమి తెల్లవారు వరకు వారిని కలతపెట్టి శేషించువాడొకడునూ లేకుండా చేతము రండి అని సవులు ఆజ్ఞ ఇయ్యగా జనులు నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుమనిరి అంతటా సవులు యాజకుడు ఇక్కడనే ఉన్నాడు దేవుని యుద్ధ విచారణ చేయుదము రండని చెప్పి సవులు ఫిలిస్తీల వెనుక నేను దిగిపోయిన ఎడల నీవు ఇస్రైలీల చేతికి వారిని అప్పగింతువా అని దేవుని యొద్ద విచారణ చేయగా ఆ తినమున ఆయన అతనికి ప్రత్యుత్తరం ఇయ్యకయుండెను అందువలన సౌలు జనులలో పెద్దలు నా ఎద్దకు వచ్చి నేడు ఎవరి వలన ఈ పాపము కలిగెనో అది విచారింపవలను నా కుమారుడైన యోనాతాను వలన కలిగినను వాడు తప్పక మరణమౌనని ఇస్రాయిలీలను రక్షించి ఎహోవా జీవము తోడని నేను ప్రమాణము చేయిచున్నానెను అయితే జనులందరిలో అతనికి ప్రత్యుత్తరం ఇచ్చినవాడు ఒకడునూ లేకపోయేను మీరు తట్టునను నేనును నా కుమారుడకు ఒక తట్టునను ఉండవలెనని అతడు జనులందరితో చెప్పగా జనులు నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుమని సౌలుతో చెప్పిరి అప్పుడు సవులు ఇస్రైలీలకు దేవుడవైన యహోవా దోషిని కనపరచుమని ప్రార్థింపగా సవులు పేరటను యోనాతాను పేరటను చీతిపడెను కానీ జనులు తప్పించుకొనిరి నాకును నా కుమారుడైన యోనాథానునకును చీట్లు వేయుడని సవులు ఆజ్ఞ ఇయ్యగా యోనాథాను పేరట చీటీ పడెను నీవు చేసినదేదో నాతో చెప్పుమని యోనాథానుతో అనగా యోనాతాను నా చేతికర్ర కొనతో కొంచెము మాట వాస్తవమే కొంచెము తేనెకై నేను మరణం అందవలసి వచ్చినదని అతనితో అనెను అందుకు సవులు యోనాతానా నీవు ఆవస్యముగా మరణమవుతువు నేను ఒప్పుకొనని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయనుగాక అనెను అయితే జనులు సవులుతో ఇస్రాయేలీలకు ఇంత గొప్ప రక్షణ కలుగజేసిన యోనాతాను మరణమవునా అదన్నటికి కూడదు దేవుని సహాయము చేత ఈ దినమున యోనాతాను మనలను జయమునొందించెను ఎహోవా జీవముతోడు అతని తల వెంట్రుకలలో ఒకటియు నేలరాలదని చెప్పి యోనాతాను మరణము కాకుండా జనులు అతన్ని రక్షించిరి అప్పుడు సౌలు ఫిలిస్తీలను తరుముట మాని వెళ్ళిపోగా ఫిలిస్తీయులు తమ స్థలమునకు వెళ్ళిరి ఈలాగున సౌలు ఇస్రాయేలీలను ఏలుటకు అధికారము నొందిన వాడై నఖముఖాల వారి శత్రువులైన మోయాబీలతోనూ అమ్మోనియులతోనూ యదోమీలతోనూ శోభాదేశపు రాజులతోనూ ఫిలిస్తీలతోనూ యుద్ధము చేశాను ఎవరి మీదికి అతడు పోయేనో వారిని ఓడించెను మరియు అతడు దండును కూర్చి అమలేఖీయులను హతము చేసి ఇస్రాయలీలను కొల్లసొమ్ముగా పెట్టిన వారి చేతిలో నుండి వారిని విడిపించెను సౌలునకు పుట్టిన కుమారుల పేర్లు ఏవనగా యోనాతాను ఇష్వి మిల్కీషువా అతని ఇద్దరు కుమార్తెల పేర్లు ఏవనగా పెద్దదాని పేరు మేరబు చిన్నదాని పేరు మీకాలు సౌలు యొక్క భార్యకు అహినోయిమని పేరు ఈమె అహిమయస్సు కుమార్తె అతని సైన్యాధిపతి పేరు అబ్నేరు ఇతడు సవులునకు పినతండ్రి అయిన నేరు కుమారుడు సవులు తండ్రియగు కీషును అబ్నేరు తండ్రియగు నేరును అబియలు కుమారులు సవులు బ్రతికిన ఘోర యుద్ధము జరగగా తాను చూచిన బలాఢ్యులనందరినీ పరాక్రమశాలులనందరినీ తన యద్దకు చేర్చుకొనెను